హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి vijayamma రోజు చెప్పిందే చెప్పుద్ది అనుకుంటున్నారా? నిజమండి, భగవంతుడిని మనం ఏదన్నా కోరుకోవాలి అంటే ముందు ఇరుగు పొరుగు బాగుండాలి, చల్లగా ఉండాలి అని కోరుకోవాలిట. ఆ తర్వాతే మనకేం కావాలో మనం అడగాలిట. చిన్నప్పుడు మా అమ్మ చెప్పిందండి ఈ మాట. అందుకే నేను ఎప్పుడు నన్ను అభిమానించే నా వాళ్ళందరూ బాగుండాలి అని కోరుకుని ఆ తర్వాతే మేము బాగుండాలి అని కోరుకుంటాను. క్లారిఫికేషన్ నచ్చిందా? సరేనండి, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా పిల్లలు ఈరోజు స్కూలుకు బయలుదేరుతున్నారండి. చెప్పానుగా, పిల్లలు స్కూలుకు బయలుదేరడం అంటే ఆ హడావిడి మామూలుగా ఉండదండి. మనకి కిచెన్లో తొమ్మిదింటి వరకు తీరికుండదు, అంతే కదా. మా కోడలేమో పిల్లల్ని రెడీ చేయడం, బ్యాగులు సర్దడం, వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఫిల్ చేయడం, ఇదే సరిపోద్ది. నా పాటికి నాకేమో కిచెన్లో టిఫిన్లు, టీలు <laughs> వీటితో సరిపోద్ది. ఈరోజు అల్లపచ్చడి చేస్తున్నానండి, ఎండుమిరపకాయలతో అల్లపచ్చడి. అయితేనండి, ఈ ఎండుమిరపకాయలతో అల్లపచ్చడి చేసుకునేటప్పుడు చాలామంది మామూలుగా మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి వాడతారు. నేనైతే పొట్టుపప్పు వాడతానండి. అంటే కంటికి ఇంపుగా ఉండాలంటేనేమో మినపగుళ్ళు, నోటికి ఇంపుగా ఉండాలంటేనేమో పొట్టుపప్పు. చూడటానికి మీకు నూనెలో కలిసి నల్లగా కనపడుతున్నాయండి, కానీ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. చాలా ఈజీ అండి చేసుకోవటం కూడాను. ఏముంది, పచ్చిపప్పు, ధనియాలు, ఈ మినపప్పు, అల్లం, ఇవి ఎండుమిరపకాయలు అన్నీ వేయించేసి అంత ఉప్పు, అంత బెల్లం, వేడి నీళ్ళలో నానబెట్టిన చింతపండు ఇదేసి మిక్సీ పట్టడమేనండి. ఇంకా తాలింపుతో కూడా పని ఉండదు. అయితే చన్నీళ్ళు మాత్రం తగలనీయకూడదండోయ్.
చన్నీళ్ళు తగిలాయంటే మాత్రం పచ్చడి పాడైపోతుందండి. కొంచెం పలచగా రావటం కోసం అవసరమైతే వేడి నీళ్ళు కాగబెట్టి పక్కన పెట్టుకుని ఆ వేడి నీళ్ళే కలపాలి తప్ప చన్నీళ్ళు మాత్రం తగలనివ్వకూడదు. నేను ఎప్పుడూ చేస్తానండి, చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడైనా పల్లి పచ్చడి అది చేయటానికి వీలు కాలేదనుకోండి, అప్పుడు కొంచెం బయటికి తీస్తానన్నమాట. ఒకసారి చేస్తే కనీసం ఇరవై రోజులు వస్తుందండి. ఫ్రిడ్జ్లో పడేస్తే అదే ఉంటుంది. మొన్న చేశానండి, అయిపోయింది, ఒక వారం వచ్చింది అంతే. అందుకని ఈరోజు మళ్ళీ ఈ హడావిడి మీద చేసేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పడేస్తే అదే ఉంటుందిలే అని. పిల్లలు స్కూల్కి వెళ్ళటం అంటే నిజంగా ఎంత సంతోషంగా ఉన్నారంటే, నెల రోజుల నుంచి అండి, అంటే నెల దాదాపు నెల పది రోజుల నుంచి ఇంటి పట్టున ఉన్నారు కదా. ఈరోజు స్కూల్ ఉందనేటప్పటికి తొందరగా కానివ్వు నాని, తొందరగా కానివ్వు నాని. నేనేమో వేస్తున్నది మజ్జిగ దోశలండి, అవేమో సిమ్లో పెట్టే కాల్చాలి, అంత హడావిడిగా తీయటానికి రావు. అందుకని నిదానంగా చేయాలన్నమాట. మా పిల్లలేమో హడావిడి, హైలో పెట్టేసేయి, తొందరగా దోశ వేసి ఇచ్చేసేయి. చెప్పాను కదండి, మా ఇంట్లో వారానికి ఒక్క రోజైనా తప్పకుండా మజ్జిగ దోశ వేయాల్సిందే. అంటే నేను ఇంట్లోనే మేగడ తీసి వెనపోసు చేసుకుంటాను కదండి, మరి ఆ మజ్జిగ వస్తాయి కదా, ఆ మజ్జిగ చాలా ఉంటాయండి, అవన్నీ వేస్ట్ చేసుకోలేం కదండి. అందుకోసం అని చెప్పేసి నేను అందులో బియ్యం నానబెట్టేసి మీకు ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చూపించాను కదా, మజ్జిగ దోశలు వేసేస్తానన్నమాట. అమ్మ నువ్వేది వేస్ట్ పోనివ్వవు కదా అంటాడు మా అబ్బాయి. అయితే ఎట్లా నాన్న, మజ్జిగ మన ఇంట్లో పెరుగు, ఇప్పుడు మనం మేగడ తీసామనుకోండి, ఆ మేగడతో పాటు కొంచెం పెరుగు కూడా వస్తుందండి గరిటతో పాటు. మరి అది ఐదారు రోజుల పాటు తీస్తాను కదా, దాన్ని వేస్ట్ చేసుకుంటే ఎలా? అందుకని నేను ఇట్లా ఉపయోగపెట్టుకుంటానన్నమాట. నా పాటికి నేను కిచెన్లో దోశలు వేస్తూ ఉంటే మా కోడలేమో పిల్లల్ని రెడీ చేస్తుందండి. ఆడపిల్లలు అనేటప్పటికి పని ఎక్కువ కదండి. అదే మగపిల్లలు అనుకోండి, ఓ లాగు చొక్కా తొడిగి పంపించేయచ్చు. ఆడపిల్లలు అనేటప్పటికీ ఈ జుట్లు కట్టడం, బొట్టు బిళ్ళలు పెట్టడం, ఇవన్నీ పనులు ఉంటాయి కదా ఎట్లయినా. హడావిడి హడావిడిగా ఉంటుంది ఆడపిల్లల్ని రెడీ చేయడం అంటే. ఆ హెయిర్ బ్యాండ్లు ఎత్తుక్కోవడం, ఆ బొట్టు బిళ్ళలు తెచ్చుకోండి అమ్మా అనడం చెప్తున్నా. మగపిల్లలు అయితే అలా ఉండదుగా, వాళ్ళ పాటికి వాళ్ళే ఆ నిక్కరు షర్టు తగిలించుకుంటారు, పరుగులు ఎత్తుతారు. ఇదివరకండి అంతమంది పిల్లల మీద మా అమ్మ అందరికీ జడలు వేయాలంటే పొద్దున్నే పని అవ్వటం లేదని చెప్పేసి కొన్నాళ్ళు క్రాఫే పెట్టిందండి మా అందరికీ. చాలా వరకు క్రాఫ్ట్ తోటే ఉండేవాళ్ళం. తర్వాత తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత జడలు పెంచాములేండి. నేను ఆ మాట మా పిల్లలకి చెప్తే మా పిల్లలు అంటారు, ఏంటి నాని మొన్నటి వరకు నీకు బారెడు జడుండేదిగా, మమ్మల్ని క్రాఫ్ పెట్టించుకోమంటున్నావు, అదేం కుదరదు, మాకు కూడా జడలు కావాల్సిందే అంటున్నారు. నేనైతే క్రాఫ్ పెట్టించేసేయమ్మా అంట, పిల్లలేమో ఒప్పుకోవడంలే.
దేవుడికి దండం పెట్టుకొని ఫస్ట్ రోజు కదండి, అప్పుడు బయలుదేరండి అమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మ దేవుడి దగ్గర దండం పెట్టిస్తోంది. ఏదైనానండి ఇంట్లో పూజ చేసుకుంటే ఆ ప్రశాంతత వేరండి. పూజ ఇంట్లో చేసిన రోజు ఎంత హాయిగా ఉంటుందంటే మనసుకి ఇంటిల్లి పాది పాజిటివ్గా ఉంటారండి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అంటారు చూసారా, అట్లా ఉంటుంది ఇంట్లో. ఎట్లయినా పూజ చేయని రోజండి ఏదో అశాంతిగా ఉంటుంది. మా కోడలు మరీ ఏదన్నా వీలు కాకపోతే తప్ప వీలైనంత వరకు ఇంట్లో దీపారాధన చేసుకుంటుందండి. నాకు కుదరదులేండి, అబద్ధం ఎందుకు చెప్పాలి కానీ నా వరకు నేను కిచెన్లో పని చేసుకుంటూ ఉంటాను, అమ్మాయే పూజ చేసుకుంటుంది. దేవుడికి అలంకారం చేయటం కానీ అసలు చాలా బాగా చేస్తుందండి. తనకు బాగా ఇష్టం అన్నమాట పూజ చేయటం. ఏదో చేసామంటే చేసామన్నట్టుగా దీపారాధన చేయటం కాకుండా చాలా ఇష్టంగా చేస్తుంది. భగవంతుడికి ఆ పూలు అలంకరించడం కానీ అట్లా చాలా బాగా అలంకారం చేస్తుందండి. ఈ పిల్లల హడావిడి మామూలుగా లేదండి. ఫస్ట్ రోజు లేట్ అవ్వకూడదు, తొందరగా కానివ్వు నాని, ఇదే గొడవ. ఒక్కొక్కరికి సాక్స్ వేసి పంపించేస్తే బయటికి వెళ్ళి షూ వేసుకుంటారు. ఈలోగా వాళ్ళ అమ్మ వెళ్ళి స్కూటీ బయటికి తీస్తుంది. స్కూల్ మా ఇంటికి దగ్గరేలేండి, పెద్ద దూరం ఏం కాదు, టూ మినిట్స్లో వెళ్ళేసి రావచ్చు. అయితే మా కోడలే తీసుకెళ్ళిద్దిలేండి. తీసుకెళ్ళి వదిలిపెట్టి మళ్ళీ మధ్యాహ్నం వీలైతే మా అబ్బాయి తీసుకొస్తాడు, వీలు కాకపోతే మా అమ్మాయి కోడలే వెళ్ళి తీసుకొస్తుంది. మళ్ళీ లంచ్ ఇంటికి వచ్చి తినేసి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ వదిలిపెడతారు. ఐదింటప్పుడు ఐదున్నరప్పుడు వెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తారు. దగ్గరే కాబట్టి ఎన్నిసార్లు తిరిగినా ఏమనిపించదులేండి. దూరం అయితే కాస్త ఇబ్బంది, ఎన్నిసార్లు తిరగాల్సి వస్తుంది అనిపిస్తుంది. ఇంటికి దగ్గర అంటే మా పిల్లలకి స్కూల్కి దగ్గరగా ఉండాలనే మేము ఇక్కడ అసలు ఈ దగ్గరలో ఇల్లు తీసుకున్నామండి. బయలుదేరుతున్నారు పిల్లలు. బాగా చదువుకోండి అమ్మా అని చెప్పి ఆశీర్వచనం ఇచ్చాను. ఏదోలేండి పెద్దదాన్ని కదా, నాని దండం పెట్టుకుంటాము రా నాని వచ్చి నుంచో అన్నారు. సరేలేమ్మని చెప్పేసి బాగా చదువుకోండి అమ్మా, ఫస్ట్ మార్కులు తెచ్చుకోండి అని చెప్పి ఆశీర్వదించాను. రోజు అండి పిల్లలు వెళ్ళేటప్పుడు నేను కిచెన్లో ఉన్నా సరే నాని అని గట్టిగా ఒక కేకేసి వెళ్ళొస్తావు నాని అని చెప్పి బయలుదేరతారండి. మా అబ్బాయికి ఉంది అలవాటు, అటు నా కోడలతో వెళ్ళొస్తాను అని చెప్తాడు, ఇటు నాకు కూడా కేకేసి అమ్మ వెళ్ళొస్తానమ్మా అంటాడు. అదే అలవాటు మా పిల్లలు ఇద్దరికి కూడా వచ్చిందండి. ప్రతిరోజు స్కూల్కు బయలుదేరే ముందు నాని బాయ్ అని చెప్పి బయలుదేరతారు. <laughs> స్కూలు నేనైతే దగ్గరే కానీ ఇంతవరకు చూడలేదండి. నేను అన్నాను, అమ్మ మీ స్కూల్ నేను ఎప్పుడు చూడలేదు కదా అని అంటే, ఎప్పుడు రమ్మన్నా రావు కదా నాని నువ్వు మా స్కూల్కి అని చెప్పేసి పిల్లలు బొంగమూతి పెట్టారు. మా కోడలంది, సరే నేను వీడియో తీసుకొని వస్తాను ఉండండి, ఇవాళ సరదా సరదాగా ఉంటుంది, పిల్లలందరూ కొత్తగా కలుసుకోవటం కదా నెల పదిహేను రోజుల తర్వాత అని చెప్పి ఆల్రెడీ వీడియో తీసుకొని వచ్చిందండి. బాగుంది స్కూలు. వాళ్ళ మిస్సులు కూడానండి పిల్లలతో చాలా బాగుంటారటండి. అంటే మామూలుగా కొన్ని కొన్ని స్కూళ్ళల్లో వింటుంటాం కదా, గట్టిగా అరవటం, ఒక్కోసారి అయితే కొట్టడం కూడా చేస్తారట. వీళ్ళు అలా కాదులేండి, పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారట. మరీ చిన్నపిల్లల్ని అయితే అసలు నిజంగా మనం ఇంట్లో గారాబం చేసినట్టు గారాబం చేస్తారంటండి. మా గీతకమ్మ అంటది, మా మిస్ ఇలా చెప్పారు, మా మిస్ అలా చెప్పారు అని చెప్పేసి ఎంత గారాబంగా చెప్పుద్దో. మా పెద్దమ్మాయి అంటది, నాని గీతికాని వాళ్ళ మిస్సు చాలా బాగా చూసుకుంటారు నాని, గీతిక అంటే భలే ఇష్టం నాని అని అట్లా చెప్పుద్ది. అంటే వాళ్ళు చిన్నపిల్లల్ని అలా ఇష్టంగా దగ్గరికి తీస్తే వాళ్ళు బాగా చదువుకుంటారు భయపడకుండా అన్న ఉద్దేశం లేండి టీచర్లది. అందువల్లే మాకు అసలు ఏం దిగులు లేకుండా చక్కగా పంపిస్తున్నామండి స్కూల్కి. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో అయితే కొడతారు చేస్తారని కొంచెం అంటే నాకుంటుంది ఆ భయం, మిగతా వాళ్ళందరి సంగతి ఏమో కానీ నేను ఇంతకుముందు చూసిన దాన్ని బట్టి నాకు అట్లా అనిపిస్తుంది, అమ్మో అప్పచెప్పకపోతే పిల్లల్ని కొడతారేమో అట్లా అనుకునేదాన్ని. అదేం లేదు, మిగతా స్కూళ్ళ సంగతి నాకు తెలియదు కానీ మా పిల్లలు చదివే స్కూల్లో మాత్రం చక్కగా బాగా చూసుకుంటారంటండి మిస్లు. అసలు స్కూల్ వాతావరణం కూడా బాగుంది, వెంటిలేషన్ అది. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో నేను విన్నానండి, చెమట పోస్తుంటుంది, ఫ్యాన్లు వెయ్యరు అట్లా చెప్పేవాళ్ళు ఇంతకుముందు. ఇక్కడ మాత్రం అలా లేదు చూడండి, అసలు క్లాస్ రూమ్ కూడా నీట్గా ఉంది, వెంటిలేషన్ అది కూడా బాగుంది. పిల్లలు ఏముందండి పన్నెండింటికి, పన్నెండు కాదు పన్నెండున్నరకి లంచ్కి వస్తారు. ఈరోజు మా అబ్బాయి తీసుకొచ్చాడండి. లంచ్కి వచ్చేసి ఒక్క పదే పది నిమిషాల టైం ఉంటుందండి, ఎక్కువ టైం కూడా ఉండదు పాపం వాళ్ళకి. హడావిడిగా వస్తారా, వస్తూనే కేకేస్తారు, నాని అన్నం కలుపు అంటది పెద్దమ్మాయి. చిన్నమ్మాయికేమో వాళ్ళ అమ్మ కలుపుద్ది, పెద్ద ఆమెకేమో నేను కలిపి స్పూన్ వేసిస్తే గబగబా రెండు మెతుకులు తిని పరిగెత్తుతారండి. అంటే పిల్లలు ప్రశాంతంగా కూర్చొని తినేంత టైం ఉండదులేండి, వెంటనే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా, హడావిడిగా బయలుదేరతారు. ఏంటోలేండి ఎంత హడావిడిగా పాపం ఇంతింత బరువు బ్యాగులు వేసుకొని వాళ్ళు స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నందుకు దేవుడి దయ వల్ల మంచి మార్కులతోటి వాళ్ళు మంచిగా చదువుకుంటే మనకు అదొక సంతోషం.
అంతే కదండి. ఇప్పుడు మనం డబ్బులకు డబ్బు ఖర్చు పెడుతున్నాము వాళ్ళని చదివించడం కోసం. వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నారండి. చదువు అంటే ఊరకుందా? వెనకటి రోజుల్లో కనుక మనకైతే అండి, మా వరకు మాకైతే నా వయసు అప్పుడు నేను చెప్తున్నాను, నేను చిన్నపిల్లప్పుడు పలకండి. ఐదో తరగతిలో అయితే పెద్ద బాల శిక్ష ఒక పలక అంతే. ఆ పలక మీద రాసుకోవటం, పెద్ద బాల శిక్షలో చదవడం, వేమన పద్యాలు, సుమతి శతకం పద్యాలు ఇవి నేర్పించేవాళ్ళు. ఇప్పుడు ఏంటండి ఆ బ్యాగులు చూస్తుంటేనే అసలు ఆ మోత బరువులు అయ్యే బాబోయ్ అనిపిస్తోంది. మరి అన్ని సబ్జెక్టులు పిల్లలు చదవాలి కదా. ఏం చేస్తామండి, కాలంతో పాటు మనం పరిగెత్తాల్సిందే, తప్పదుగా. అయితే ఒకట్లేండి, అప్పుడు పిల్లలు కూడా అంత యాక్టివ్గా ఉండేవాళ్ళు ఏం కాదు చదువు విషయంలో. నా వరకు నేను చెప్తున్నాను, ఏదో ఆ పెద్ద బాల శిక్షలో చూసి చదవటం తప్పితే ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నాను కదా, అసలు ప్రతి సబ్జెక్ట్ అండి వాళ్ళకున్న ఎన్ని సబ్జెక్టులు అండి పాపం, అన్నీ ఎంత ఓపికగా చదువుతున్నారట. హిందీ మాకైతే అండి సిక్స్త్ క్లాస్కి వచ్చిన తర్వాత హిందీ వాళ్ళు నేర్పించారు. మరి ఇప్పుడు పిల్లలకి అలా కాదుగా, హిందీ, ఇంగ్లీషు, ఇటు తెలుగు, సైన్సు, సోషలు, అయ్య బాబోయ్ ఏం చదువులు ఏంటోలేండి. ఏ ఈ చదువుల పేరు పెట్టి పిల్లల మీద ఒత్తిడి పెడుతున్నామా ఈ చదువుల పేరుతో అనిపిస్తుందండి. పిల్లలకి భారమైనయేమో ఇప్పటి చదువులు. ఒక విధంగా చెప్పాలంటే తల్లిదండ్రులకు కూడా భారమేలేండి. ఎందుకంటే ఫీజుల మోత మోగిపోతుందిగా. మధ్యతరగతి వాళ్ళు చదివించేలా లేదండి. చక్కగా వెనకటి రోజుల్లో వీధి బళ్ళు ఉండేవి, పెద్దగా ఫీజులు ఉండేవి కావు. నా వరకు నేనండి, నాకు బాగా గుర్తు, నేను టెన్త్ క్లాసు ట్యూషన్కి వెళితే మా మాస్టర్ గారి దగ్గరికి నెలకు పది రూపాయలండి, నెలకు పది రూపాయలు ఇచ్చాను నేను టెన్త్ క్లాస్ ట్యూషన్కి. ఆ పది రూపాయలు ఇవ్వడానికి కూడా మా అమ్మ వాళ్ళు, అమ్మ ఇద్దాంలేమ్మా, రేపు ఇద్దాం, మాపిద్దాం అనేవాళ్ళు. చెప్తున్నా, మామూలుగా కమిటీ స్కూల్స్లోనే చదివాము. ఇళ్లల్లో చెప్తారు చూసారా ప్రైవేట్ స్కూల్స్, ఆ ప్రైవేట్ స్కూల్లోనే చదివానండి. ఐదో తరగతి వరకు అలా చదివాను. తర్వాత తీసుకెళ్ళి ఎగ్జామ్ రాయించారు, అందులో పాస్ అవగానే సిక్స్త్లో జాయిన్ చేసుకున్నారు. ఫీజులు ఏముంటాయండి, అంతమంది పిల్లలు హ్యాపీగా చదువుకున్నాం. అసలు ఇప్పుడు వీధి బళ్ళు ఎక్కడ కనపడుతున్నాయండి బాబు? నేనైతే నిజం చెప్తున్నానండి, ఇంతవరకు నాకు గవర్నమెంట్ స్కూల్ ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు మా వీధిలో అసలు గవర్నమెంట్ స్కూల్ నేను ఇంతవరకు చూడలే. ఇప్పుడు వస్తూ పోతూ ఉంటాను కదా అటు ఇటు ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు, నాకైతే కనిపించలేదండి.
ఈ కాన్వెంట్లు ఏమో పోటీ పడి ఫీజులు మోత మోగించేస్తున్నారు. మధ్యతరగతి వాళ్ళకి చదువులు భారంగానే ఉన్నాయండి, కానీ తప్పదు, అంతే కదా. కాలంతో పాటు మనం పరుగులెత్తాల్సిందే. ఇంకో ఖర్చు ఇంకో ఖర్చు తగ్గించుకోవడం, పిల్లలకి ఫీజులు కట్టడం. మనం పిల్లలకి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా చదువులు చెప్పించాలి కదండి. మరి చదువే ఆస్తి, పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి, అంతే కదా. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందని చెప్పేసి మ్యాటర్ సీరియస్ అవుతుంది. మనం స్నాక్స్ దగ్గరికి వెళ్ళిపోదామా? పిల్లలు వచ్చే టైం అయిందని చెప్పేసి మా కోడలు, ఏం లేవు కదమ్మా ఇంట్లో ఎట్లా మరి, రోజు మామిడి పళ్ళేనా అని చెప్పేసి పిల్లలు అరుస్తున్నారు, మామిడి పళ్ళు తీసి కట్ చేసి ఇస్తుంటే అని అంటే, సరే ఈరోజు పకోడీ చేస్తాలండి అలాగైతే అని చెప్పేసి మా కోడలు పకోడీ చేస్తుంది. నేను కూడా కాసేపు పొయ్యి దగ్గర నుంచుంటానమ్మా నీతో పాటు అని చెప్పి ఆ పకోడీలు నూనెలో నుంచి దేవుతూ ఉన్నాను. స్నాక్స్ వరకు అసలు నేను దగ్గరికి రానులేండి. మా కోడలు ఏమంటదంటే, ఎందుకులేండి వంటది చేసి ఇప్పటిదాకా అలసిపోయారు, వద్దులే నేను చేస్తానులే అంటది. అంటే ఆ మధ్యాహ్నం టైంలో నేను కొంచెం విశ్రాంతిగా పడుకుంటాను కదా, అందుకని స్నాక్స్ వరకు నేను చూసుకుంటానులే అంటది. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత కొంచెం టీ పెట్టిస్తే టీ తాగుతాను. సాయంత్రం ఇంకా మళ్ళీ చపాతీ అని, చపాతీ కూరని, ఇంకా మళ్ళీ నా పని నాకు ఉంటుంది. మా కోళ్ళేమో పిల్లల్ని స్నానాలు చేయించుకోవడం, వాళ్ళని హోంవర్కులు చేయించుకోవడం, ఇవి సరిపోద్ది. ఎవరి పని వాళ్ళకు ఉంటుందండి ఇంట్లో. ఖాళీగా అయితే ఎవరు ఉండం కదా. పకోడీ వేస్తోంది మా కోడలు, ఆ నూనెలో నుంచి దేవుతోంది నేను. కానీ మన బిల్డప్ చూడండి, ఆ పకోడీ అంతా నేనే వేసినట్టుగా నడుము మీద చేయి పెట్టుకుని ఓ కష్టపడిపోయినట్టుగా నేను బిల్డప్ ఇచ్చాను. జోక్గా అంటున్నారండి. ఏదైనానండి అత్త కోడళ్ళని ఇంట్లో ఉన్నప్పుడు ఒకరికొకళ్ళు కలిసి పనులు చేసుకుంటే అనుమతిగా ఉంటుందండి. ఈ పని నేను ఎందుకు చేయాలి, ఈ పని నేనే ఎందుకు చేయాలి అని ఎవరికి వాళ్ళు అనుకున్నారనుకోండి, ఇంట్లో అశాంతి తప్ప ఇంకేమీ ఉండదు. మా ఇంట్లో అయితే వంతులు వేసుకునే పని లేదండి. నాకు కొంచెం ఓపికగా ఉందనుకోండి, లేచి వచ్చి నేను చేస్తాను పని. లేదు నేను బద్దకించి పడుకున్నాను అనుకోండి, ఆ పని మా కోడలు చేసేస్తుంది. పని మాత్రం అక్కడ ఆగదు. ఈ పని నేను ఎందుకు చేయాలని నేను అనుకోను, ఆ నేను ఎందుకు చేయాలి అని మా కోడలు అనుకోదు. అనుకుంటే ఇంట్లో ఒక జరగదండి.
అన్నీ గొడవలు అవుతాయి. మా వరకు మేము మాత్రం ఎవరి పని వాళ్ళం సైలెంట్గా చేసుకుంటూ పోతామండి ఓపికని బట్టి. ఒకవేళ నేను బద్దకించి లేవలేదనుకోండి, ఇందా చెప్పినట్టు ఆహా అత్తయ్య లేవలేదులే అనుకొని మా కోడలు చేసేస్తుంది. ఇది నా పని కాదు కదా అని అమ్మాయి అనుకోదు. అట్లాగనమాట. అట్లా కలిసి చేసుకుంటాం ఏ పనైనా కూడాను. కాకపోతే నేను చేయలేకపోతే చెప్తా, అమ్మ దేవి నేను పడుకుంటానమ్మా వెళ్ళి అంటే, సరే వెళ్ళండి పడుకోండి నేను చేసుకుంటాలే అంటది. అలా ఉంటేనే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందండి కదా. అత్తాకోడళ్ళు అన్నాక లైఫ్ లాంగ్ ఒక ఇంట్లో ఉండవలసిన వాళ్ళు మరి అలా కలిసిమెలిసి ఉంటే కదండి మా పిల్లలు కూడా బాగుంటారండి. నాకేం ఇబ్బంది ఉండదు. చక్కగా అసలు వాళ్ళ అమ్మకంటే కూడా నన్నే ఎక్కువగా కేకేస్తారు. నాని అన్నం పెట్టు అంటారు, నాని స్నానం చేయించవా అంటారు. అట్లా ప్రతిదానికి నాని నాని అని కలవరిస్తూ ఉంటారండి మా పిల్లలు. వాళ్ళు నన్నంత ప్రేమగా చూసుకుంటున్నారు కాబట్టే నేను ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నానండి. నిజం చెప్తున్నాను, నేను ఇంత సంతోషంగా ఉంటున్నానంటే కారణం నా ఫ్యామిలీనేనండి. ఎవరికైనా అంతే కదా, ఫ్యామిలీ ముఖ్యం. అందరూ కలిసిమెలిసి ఉంటే కుటుంబంలో సంతోషం దానంతట అదే వస్తుంది. సంపద కూడానండి, అందరూ బాగుంటే సంపద కూడా అదే వస్తుంది. <laughs> మా కోడలు చేసిన పకోడీ టేస్ట్ చేస్తున్నాము. మరి ఈ కబుర్లు ఇంతటితో ముగించి రేపు మరో బ్లాగ్తో కలుద్దామా? మీకు ఈ బ్లాగ్ నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుకైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ బ్లాగ్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారు కదా. రేపు మరో మంచి బ్లాగ్తో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి.